నా పేరు ఆవుదడ్డి రమేష్. బాలెంల గ్రామంలో imc కంపెనీ వారిది ఆర్గానిక్ షాప్ పెట్టడం జరిగింది. 100% ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇది. మా వద్ద ఇవి ఉన్నాయి.
ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర?
మా వద్ద home care, personal care, agriculture, veterinary, baby care products దొరుకుతాయి.
అంటే ధరలు ఎలా ఉంటాయి? మార్కెట్లో వచ్చే వాటికంటే చీప్ ఉంటాయా?
మన బయట వాటికంటే కొద్దిగా రేటు 100% ఆర్గానిక్ కాబట్టి కొద్దిగా రేట్ కాస్ట్లు ఎక్కువనే ఉంటాయి. అని మనం 30% మన కంపెనీ ద్వారా డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం.
ఓకే.
ఇది టీ పౌడర్. బయట టీ కంటే మనకు ఇది బాగుంటుంది.
ఎంత ఉంటుంది కాస్ట్ అది?
కాస్ట్ వచ్చేసి 165 రూపాయలు.
160 రూపాయలు. ఎంత, హాఫ్ కేజా?
పావు కేజీ.
పావు కేజీ. ఓకే.
పసుపు. చాలా బాగుంటుంది, 80 రూపాయలు ఉంటుంది. డెంటల్ క్రీమ్ పేస్ట్, బయట పేస్ట్ల కంటే మనది బాగుంటుంది. పంటి నొప్పి సమస్యలు అనేది రావు, ఒకటి కూడా రానియదు. హాస్పిటల్లో పోవాల్సిన డెంటల్ ప్రాబ్లం అయితే ఒకటి కూడా రానియదు ఇది. ఇది వచ్చేసి అలోవెరా, బర్రెలకు పాలు పెరుగుతందుకు, పాలు ఇస్తందుకు, పాలలో వెన్న శాతం వచ్చేటందుకు ఇది. ఇది లివర్ టానిక్. ఇది కిడ్నీలలో రాళ్ళు వచ్చినా, యూరిన్ మూత్రంలో ఏదైనా మంట గింట ఏదైనా వచ్చినా తక్కువ అవుతుంది ఇది. ఇది బ్లడ్కి సంబంధించింది, బ్లడ్ ప్యూరిఫైయర్. ఇది గ్యాస్కి సంబంధించింది, గ్యాస్ సమస్యలు ఏదైనా ఏది రానియదు.
ఇదివరకు ఎవరన్నా వాడిరా ఇవి?
మేము వాడిన, నా గ్యాస్ సమస్య ఉండే.
మొత్తం తగ్గిందా?
కంట్రోల్ అయింది. దీని కాబట్టి నేను ఈ షాప్ పెట్టడానికి.
ఓకే.
దీని ద్వారానే ఈ షాప్. ఈ సబ్బులు, సోప్స్, ఈ శ్రీ తులసి.
అంటే ఈ సబ్బులు ఏ ఏ రకం వాళ్ళు వాడవచ్చు ఇవి?
స్కిన్ కేర్, మనకు దురద ఉన్నా ఏదున్నా ప్రతి ఒక్కటి ఉన్నాయి సబ్బు.
గ్లామర్కి, బ్యూటీకి కూడా వాడవచ్చా?
బ్యూటీకి కూడా వస్తుంది.
ఇవన్నీ సబ్బులేనా?
సబ్బులు, ఇవి కూడా సబ్బులే. ఇది ఒక రకం, అది ఒక రకం. ఈ బాతింగ్ సోపు, అలా skin care soap.
Okay.
Skin allergy గిట్ల ఉన్నాయి.
ఇవి కింద?
ఈ ఫేర్నెస్ క్రీమ్, ఇది మనం ఫేర్ అండ్ లవ్లీ గిట్ల వాడుతాం కదా, వాటి బదులు ఈ ప్లేస్లో ఇది.
ఈ టోటల్ ఆయుర్వేదనా?
టోటల్ ఆయుర్వేద.
సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు?
సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు. 100% న్యాచురల్. ఈ డిటర్జెంట్ పౌడర్.
గిన్నెలు క్లీన్ కావడానికి.
బయట 2 కేజీలు వాడినా ఒకటి, మనది 1 కేజీ వాడినా ఒకటి. సూపర్ ఉంటుంది. క్లీన్ బట్టలు క్లీన్ అవుతుంది కాబట్టి నేను వాడిన ఈ ప్రోడక్ట్. ఇది ఉప్పు, బీపీ గీపీ సమస్యలు ఉండవు, అయోడిన్ ప్రాబ్లం ఉండదు.
ఉప్పు.
100% న్యాచురల్. ఇది డిష్ పౌడర్. బయట మనం అంట్లు తోముకుంటాము ఇది.
దేనికి వాడతారు ఇది?
అంట్లు తోముకుంటానికి ఇది.
అంట్లు తోమడానికి.
గిన్నెలు తోముకుంటానికి. ఆ చుక్కలు వేసి తోముకుంటే అయిపోతుంది. హాఫ్ లీటర్ నీళ్ళు. ఇంకా పౌడర్.
Talcum powder.
Antiseptic ఇది.
యాంటీసెప్టిక్ అంటే గ్లో, గ్లామర్కి.
రెండు రకాలు ఉన్నాయి ఇందులో.
అమ్మాయిల ఫేస్లో గ్లో రావడానికి ఇవి వాడతారా?
ఇది చిన్నపిల్లలకి చెప్పు, చిన్నవాళ్ళైనా వాళ్ళైనా మన బ్లడ్ చేసుకుంటుంది, మంచిగా న్యాచురల్గా ఉంటుంది. ఇది ఒక బెర్రీస్ శరీరానికి బ్రెయిన్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది బాగుంటుంది. జ్యూస్, అలోవెరా జ్యూస్ అనేది ఇది ఒకటి ఉంటుంది మా కంపెనీలో. బాడీ క్లీన్ అవుతుంది.
అదే మన డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా క్లీన్ అవుతాయి.
డైజెషన్ ఏదన్నా కానీ క్లీన్ అవుతుంది.
ముసలి వాళ్ళకి, పెద్దోళ్ళకి, అందరికీ అవుతాయా?
చిన్నపిల్లలు అందరు తాగవచ్చు. ఇది షుగర్కి సంబంధించింది.
షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు అది వాడవచ్చు, కంట్రోల్లో ఉంటుంది.
ఉన్నోళ్ళు వాడచ్చు, రాకుండా ఉండడానికి కూడా వాడుకోవచ్చు. షుగర్ ఇది బీపీకి సంబంధించింది. ఇది సి విటమిన్, హిమాలయ బెర్రీ బాగుంటుంది. ఇది గోమూత్ర,
అంటే multivitamin, only C vitamin?
Multivitamin.
మళ్ళీ
ఇది గోమూత్ర 100% ఇది బాగుంటుంది.
అది దేనికి వాడతారు అది?
ఆల్కైన్ ఇది కూడా బాడీకి సంబంధించింది, ఆరోగ్యంగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్.
బాడీ అదే డైజెషన్ ప్రాబ్లమ్స్ క్లీన్గా ఉండడం.
ఇది
ఓకే. ఇక్కడ మరి ఈ షాపు ఎప్పుడు పెట్టారు ఇది?
మొన్న శుక్రవారం రోజు పెట్టినాం, వారం రోజులు అవుతుంది.
ఈ గ్రామంలో ఇక్కడ ఎవరైనా తీసుకున్నారా?
ఇప్పుడు తీసుకురు మా వాళ్ళు గిట్ట తీసుకురు అందరూ. ఓపెనింగ్ రోజే 5000 ప్రొడక్ట్స్ సేల్ చేసినాం. అందరు బాగున్నాయి అంటారు, ఇంకా తెప్పిద్దామని అనుకుంటున్నాం. ప్రోడక్ట్స్ మొత్తం షాప్ మొత్తం ఫిల్అప్ చేసి పెట్టి.
మీ పేరేం పేరండి?
నా పేరు కల్లపల్లి సైదులు, బాలెంల.
ఏ ఊరు మీది? అయితే ఈ మన imc ప్రొడక్ట్స్ వాడిరా మీరు?
వాడినాం.
ఏమేమి వాడారు?
పేస్టు, బ్రష్, టీ పొడి, పసుపు అవి వాడినాము. మంచిగానే ఉన్నాయి ఆర్గానిక్.
అంటే మామూలుగా మార్కెట్లో దొరికే వాటికంటే ఇవి మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
ఏ రకంగా చెప్తున్నారు మీరు?
వాడినాం కాబట్టి చెప్తున్నాను.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు ఇప్పుడు?
ఒక నెల దాటింది.
ఓకే. ఇప్పుడు అయితే అంటే అన్ని ప్రొడక్ట్స్ మీరు తీసుకునే అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు,
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మంచిగా ఉన్నాయి.
అంత మంచిగానే వర్క్ చేస్తున్నాయి. Okay, thank you. ఏం పేరు అండి మీ పేరు?
సార్ నా పేరు మామిడి విజయ్, మాది బాలంలే. మేము సంవత్సరం నుంచి వాడుతున్నాం ఇది ప్రోడక్ట్. ఇలా ప్రతి ఒక్కటి మేము అన్నీ ఉన్నాయి.
అన్నీ వాడిరా?
సంవత్సరం నుంచి వాడుతున్నాం. కాకపోతే ఈ షాపు ఇన్ని రోజులు బాలం దగ్గర లేదు. బాలం దగ్గర లేక మేము సూర్యాపేట నుంచి తెచ్చుకున్నాం. ఈ సార్ కొత్తగా రమేష్ గారు కొత్తగా పెట్టిండు ఇక్కడ. సార్ పెట్టిన కాంచి ఇక మాకు ఇంకా దగ్గర అయిపోయింది. ప్రతిదీ ఇప్పుడు ఎన్ని వస్తువులు ఉన్నాయి అన్ని వస్తువులు మా ఇంట్లోనే ఉన్నాయి.
అంటే మామూలుగా ఏమేమి వాడారు మీరు?
మేము ప్రతిదీ వాడినాం. ఇప్పుడు ఇక్కడ ఇది లివర్కు సంబంధించింది, కిడ్నీలలో టోన్స్ వస్తే తాగడానికి, ఇక్కడ ఉన్న జామ్ అయితేంది, అలోవెరా అయితేంది, కిన్సేను, తర్వాత చాపత్త టీ పొడి, ఇది బాగుంది అసలు.
చాపత్త అంటే?
ఇట్లాంటి పొడి ఏ షాప్లో కూడా చూడలేదు నేను. చాలా బాగుంది ఇది. ఇది బాగుంది ప్రతిదీ. ఇది ఒకటే కాదు, ఉప్పు సాల్ట్ కూడా, సాల్ట్ అయినా సోప్ అయినా, ఇక్కడ ఉన్న పసుపు అయినా ప్రతిదీ, అది దీనికి వచ్చిన కోల్గేట్ అయినా దానికి తగ్గట్టు ఇంకో బ్రష్ కూడా ఇచ్చారు కంపెనీ వాళ్ళు. ఆ బ్రష్ అయినా
అంటే దాంతోపాటు ఇప్పుడు గ్యాస్ సంబంధించిన బాగా పనిచేస్తుందని కొంతమంది అంటున్నారు.
చేస్తాయి.
దాని మీద అది వాడిరా మీరు?
వాడుతున్నాం ప్రతిదీ. గ్యాస్కు సంబంధించినవి ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులకు కూడా ఉన్నాయి. ప్రతిదీ ఇది అది ఎటువంటి కల్తీ లేకుండా చెట్ల ఆయుర్వేదం అన్నట్టు. సంవత్సరం నుంచి వాడుతున్నాం. మాకైతే మంచిగా అనిపిస్తుంది. మాకైతే మంచిగా అనిపించింది. ఇప్పటికు అన్న సార్ షాప్ పెట్టి కూడా ఇప్పుడు ఒక నెల అవుతుంది. నెల రోజుల నుంచి తీసుకొచ్చిన ప్రోడక్ట్ అంతా అయిపోయింది, అంతా సేల్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా పెట్టిండు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ వాడాలంటే చిన్న పిల్లల కాంచి పెద్దోళ్ళు వాడచ్చా?
ఎవరైనా వాడచ్చు. ప్రతిదీ ఇందులో ఎటువంటి కెమికల్ లేదు. మేము వాడినాం కాబట్టి ఇంత డైరెక్ట్ చెప్పగలుగుతాం.